మాజీ ఎమ్మెల్యే కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గిరిజనుల చట్టాలు, హక్కుల జోలికొస్తే సహించేదే లేదని అన్నారు. రాష్ట్ర శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు 1/70 చట్టాన్ని సవరించి గిరినేతరులకు కూడా హక్కులు కల్పించాలని చెప్పడం చాలా దుర్మార్గపు చర్యని ఆమె ఆరోపించారు. గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉంటే చట్టాలను గౌరవిస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, లేని పక్షంలో గిరిజన ప్రజా సంఘాలతో కలిసి పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తున్నారని, అబద్ధపు హామీలతో గద్దెక్కిన చంద్రబాబు మోసపూరిత రాజకీయానికి నిదర్శనమని ఆమె అన్నారు.
టూరిజం మన 1/70 యాక్ట్ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకునే అవకాశం చాలా చాలా ఉన్నాయి. ఒక స్పీకర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం అనేది సరికాదు. ఇది ఒక ఎత్తు అయితే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అందరికీ ఒక సంఘటన మీ దృష్టి తీసుకొస్తా ఉన్నాను. రంపచోడవరంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూనవరం ఏరియా సందర్శిస్తున్నటువంటి సమయంలో చాలామంది ఇల్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఒకళ్ళు అడిగినటువంటి ప్రశ్న, ట్రైబల్స్కే కాకుండా మాకు కూడా అవకాశాలు ఇవ్వండి, ఇల్లు నిర్మాణం చేసుకోవడం కానివ్వండి, ప్రభుత్వం నుంచి మాకు కూడా సహాయం చేయండి అని అడిగినప్పుడు అది కూడా ట్రైబల్ ఏరియా షెడ్యూల్ 5 పరిధిలో వస్తుంది కాబట్టి 1/70 యాక్ట్ అనేది ఉంది కాబట్టి దీన్ని చేయటానికి సాధ్యం కాదు అని చాలా సున్నితంగా తిరస్కరించడం జరిగింది. రోజు గిరిజనుల మీద, గిరిజనుల హక్కుల మీద మేమెంత కమిటెడ్గా ఉన్నాము అండ్ ఈరోజు అన్నీ తెలిసి కేవలం రాజకీయ స్వార్థంతో ఆలోచించినటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి పాలకులు ఏ రకంగా మాట్లాడుతున్నారనేది దయచేసి మనందరం కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన్యం పార్వతీపురం జిల్లాలో కానివ్వండి, పాడేరు ప్రాంతంలో కానివ్వండి, 500 500 దాదాపుగా 1000 కోట్ల రూపాయలతోని మెడికల్ కాలేజీని మేము అద్భుతంగా నిర్మించడం జరిగింది యాక్ట్ ఉండడంతోనే. అదేవిధంగా ఈరోజు కురుపాం కురుపంలోని ఇంజనీరింగ్ కాలేజ్ దాదాపుగా 158 కోట్ల రూపాయలతోని కురుపంలోని ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి. అదేవిధంగా సాలూరులో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సాలూరులో ఏదైతే ట్రైబల్ యూనివర్సిటీ, ఎందుకంటే మనకి విభజన చట్టం కింద ఒక వన్ ఆఫ్ the హామీ ఏదైతే ఉందో ఇది ట్రైబల్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దాన్ని కొత్త వలసలో పెట్టడానికి ఆ రోజు వాళ్ళు ఆ ప్రయత్నం చేయటం జరిగింది. కానీ మా ప్రభుత్వం మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు the Saluru నీ కాన్స్టిట్యున్సీ పరిధిలోని దాదాపుగా 834 కోట్ల రూపాయలతోని ఒక సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ అనేది నిర్మాణం చేయడం జరిగింది. అది కూడా యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉండంగానే. అండ్ అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ దాదాపుగా 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ 246 కోట్ల రూపాయలతో మన్యం జిల్లాలోని పార్వతీపురం అండ్ సీతంపేట, అదేవిధంగా అల్లూరి జిల్లాలోని రంపచోడవరం, ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని దోనాల్లోని దాదాపుగా 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేవి చేయడం జరిగింది. సో ఈ రకంగా అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది. సో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే పలానా ఉంది కాబట్టి మేము చేయలేకపోతున్నామనే సాకు చెప్పటంలో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు దాంట్లో ఆరితేరిపోయారనే విషయాన్ని ఈరోజు మీ ద్వారా ప్రజలకి మేము తెలియజేస్తా ఉన్నాం. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ కింద దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు నేటికి పిల్లలకి చెల్లించలేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అండ్ ముఖ్యంగా ఆరోగ్యశ్రీ మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 3,000 పైగా ప్రొసీజర్స్కి ఆరోగ్యశ్రీ వర్తింపజేశారు. అండ్ అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు మీరు ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీ వర్తింపజేసేలాగా ఇటు తమిళనాడులో కానివ్వండి, అదేవిధంగా తెలంగాణలో కానివ్వండి, ఇటు కర్ణాటకలో కానివ్వండి, ఈ ప్రాంతంలో కూడా వర్తింపజేసేలాగా 25,000 రూపాయల వరకు ఫ్రీగా ఆరోగ్యశ్రీ వర్తింపజేశారు. 25 లక్షలు సారీ. కానీ ఈరోజు కేవలం 5 లక్షలకి మాత్రమే, అది కూడా సెంట్రల్ స్కీమ్ మాత్రమే వర్తింపజేసేలాగా దీన్ని కుదించడం జరిగింది. అంటే ఈరోజు విజనరీ ఆలోచన ఎవరిది? ఈరోజు విజనరీ ఆలోచనతోని అంటే ప్రతి పేదవాడికి కనీస సౌకర్యాలు అంటే విద్య, వైద్యం, ఆరోగ్యం, ఆ వ్యవసాయం అనేది కూడా పూర్తిగా అందరికీ అందుబాటులో ఉండేలాగా కృషి చేసింది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ లేనిపోని మాటలు చెప్పి చెప్పినటువంటి మాటలు కూడా ఆ హామీలు కూడా నెరవేర్చలేకుండా ఈరోజు మోసం చేసే నైజం మరొక్కసారి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన చూసి ఈరోజు అందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఈరోజు సూపర్ 6 అమలు చేయలేక కాదు, డబ్బు లేక కాదు, దాన్ని అమలు చేసే మనసు అనేది చంద్రబాబు నాయుడులో లేక ఈరోజు సూపర్ 6 అంతా కూడా డస్ట్బిన్లో పడేశారు. ముఖ్యంగా పోడు వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులకు దాదాపుగా 1,54,000 మందికి 3,23,000 ఎకరాల వరకు అడవి పోడు పట్టాలు ఇవ్వడం జరిగింది మా ప్రభుత్వంలో. మీరు ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు ఇచ్చారండి? దాంతోపాటు ఈ ఆర్ఎఫ్ఆర్ పట్టాలు ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఆనాడు 13,500 రూపాయలు మేము రైతు భరోసా ఇచ్చాం. కానీ అన్నదాత కింద మీరు ఇస్తానన్నటువంటి 20,000 రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోయింది చంద్రబాబు నాయుడు గారు? ఖచ్చితంగా ఈరోజు అన్ని పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం అనేది వైఫల్యం చెందింది. ఎవరైనా మా చట్టాల జోలికి కానీ మా హక్కుల జోలికి కానీ వస్తే పార్టీలకి అతీతంగా ప్రజలు, ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా ఖచ్చితంగా మేమందరం కూడా ప్రతిఘటిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.